Hello friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ నివాసంలో హై లెవెల్ మీటింగ్ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడుల నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్పై, ఉగ్రవాదులపై సర్జికల్ స్ట్రైక్స్ జరపాలని దేశవ్యాప్తంగా వినిపిస్తున్న డిమాండ్ల వేళ ఈ సమావేశం జరగడం ఆసక్తికరంగా మారింది. అయితే పహల్గామ్ దాడి నేపథ్యంలో తర్వాత తీసుకోబోయే చర్యల గురించి ఈ భేటీలో చర్చించనున్నారు. ఈ సమావేశానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి Rajnath Singh, national security adviser Ajit Doval, విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ సహా పలువురు కీలక వ్యక్తులు హాజరయ్యారు. కీలక భేటీకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షత వహిస్తున్నారు. పహల్గామ్ బైసరన్ లోయలో ఉగ్రవాదులు జరిపిన భీకర కాల్పుల్లో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోగా, దీనిపై భారత్ ఎలా స్పందించాలి అనే దానిపై ప్రధానంగా ఈ భేటీలో చర్చించనున్నారు. ఇప్పటికే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని, అది వేగంగా సముచితంగా ఉంటుందని హెచ్చరికలు చేసిన నేపథ్యంలో ఈ భేటీలో ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఉత్కంఠగా రేపుతోంది. ఇక కేంద్ర మంత్రి అమిత్ షా ఇవాళ ఉదయం శ్రీనగర్ చేరుకుని ఉగ్రదాడి జరిగిన బైసరన్ లోయ ప్రాంతాన్ని సందర్శించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆయన ఢిల్లీ చేరుకున్నారు. ఇక ఇప్పటికే ఈ ఘటన గురించి అజిత్ దోవల్ ప్రధాని మోదీకి వివరించారు. క్షేత్రస్థాయిలో ప్రస్తుత పరిస్థితిని కూడా వెల్లడించారు. ఈ ఉగ్రదాడిలో మొత్తం ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. రాష్ట్రాలకు చెందిన ఇరవై నాలుగు మంది టూరిస్టులతో పాటు మరో ఇద్దరు విదేశీ పర్యాటకులు ఉన్నట్టు తెలిపారు. రెండు వేల పంతొమ్మిది పుల్వామా ఉగ్రదాడి తర్వాత ఇదే అతిపెద్ద దాడి అని పేర్కొన్నారు. మరోవైపు ఈ ఉగ్రదాడి జరిగిన సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ అరేబియా పర్యటనలో ఉండగా సమాచారం తెలుసుకున్న తర్వాత హుటాహుటిన టూర్ రద్దు చేసుకుని ఢిల్లీకి ఈ ఉదయం తిరిగి వచ్చారు. ఈ పహల్గామ్ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించిన ప్రధాని మోదీ దోషులను కఠినంగా శిక్షిస్తామని ప్రమాణం చేశారు. ఈ హేయమైన చర్య వెనుక ఉన్నవారిని అస్సలు వదిలిపెట్టబోమని, వారి దుష్ట ఎజెండా ఎప్పటికీ విజయం సాధించదని తేల్చి చెప్పారు. సంకల్పం అచంచలమైనదని ట్వీట్ చేశారు. గతంలో రెండు పెద్ద ఉగ్రదాడులు జరిగిన సమయంలో కేంద్ర ప్రభుత్వం గట్టిగా బదులిచ్చిన సంగతి తెలిసిందే. పుల్వామా ఉగ్రదాడి, ఉరి వైమానిక స్థావరంపై దాడి తర్వాత భారత్ గట్టిగా ప్రతీకార దాడులు చేసింది. నియంత్రణ రేఖను దాటి మరీ భారత సైన్యం సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్ నిర్వహించింది. ఇక ఇప్పుడు పహల్గామ్ దాడికి ప్రతీకారంగా పాక్ గడ్డపై వెళ్లి గట్టిగా సమాధానం చెప్పాలని నెటిజన్లు సోషల్ మీడియాలో డిమాండ్ల వర్షం కురిపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు మోదీ సర్కార్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది తీవ్ర ఉత్కంఠగా మారుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.